సిద్ధవటం మేజర్ గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీ వాసులు శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు అతికారి కృష్ణకు డప్పు వాయిద్యాల మధ్య ఘన స్వాగతం పలికి శాలువతో సత్కరించి గజమాల వేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ మాకు అన్ని విధాలుగా తోడు నీడగా ఉంటూ ఆర్థికంగా నిరుపేద కుటుంబాలను ఆదుకుంటున్నారని, ఆయన రుణం ఎప్పటికీ మరవలేను అని కాలనీ వాసులు అన్నారు. శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా వచ్చిన భక్తులకు అన్న ప్రసాదాలకు 30,000 రూపాయలు ఆర్థికంగా ఇవ్వడం చాలా సంతోషకరమని, సీతారామ లక్ష్మణ ఆశీర్వాదం ఉండాలని కాలనీవాసులు అన్నారు. జనసేన పార్టీ నాయకులు కృష్ణ మాట్లాడుతూ వైకాపా మోసపూర్వత కుట్ర మాటలు నమ్మి మోసపోవద్దని, మళ్లీ మీతో వచ్చి కలుస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కడప జిల్లా మాజీ తెలుగు యువత ఉపాధ్యక్షులు కుప్పాల వెంకట సుబ్బయ్య, తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ వాణిజ్య కార్యనిర్వహణ కార్యదర్శి చిలపాటి చంద్ర, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భోజనాలు పొడి.